బిజెపి, మోడీ పై పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీనన్నారు ఏపీ సిసి అధ్యక్షురాలు షర్మిల. శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొన్నారు.
బిజెపి, మోడీ పై పోరాడుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీనన్నారు ఏపీ సిసి అధ్యక్షురాలు షర్మిల. శ్రీకాకుళం జిల్లాలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ను బలోపేతం చేయడమే తన ముందున్న లక్ష్యమన్నారు. జగన్మోహన్ రెడ్డి మోదీకి దత్తపుత్రుడన్న ఆమె చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మోదీతో కూటమి కట్టారన్నారు. రాష్ట్రంలో విభజన హామీలు అమలు కాకపోతున్నా అడిగే దమ్ము నేతలకు లేదన్నారు. విశాఖలో అనేక మంది కార్మికుల ఉద్యోగాలు పోతుంటే టీడీపీ, జనసేన ఏం చేస్తున్నాయని ప్రశ్నించారు. వైవి సుబ్బారెడ్డి స్వయంగా ట్యాప్ చేసిన తన వాయిస్ను వినిపించారన్నారు షర్మిల. జగన్ తన ఫోన్ ట్యాపింగ్ చేయించడంతో పాటు తనపైన నిఘా పెట్టారని మండిపడ్డారు. కేసీఆర్, జగన్లు తాను రాజకీయంగా ఎదగకుండా చేయడానికి ట్రై చేశారన్నారు. ఫోన్ ట్యాపింగ్పై పూర్తి ఇన్వెస్టిగేషన్ చేయాలని కోరారు.
రాజకీయాలు చూస్తే ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీకి ఎదురుగా నిలబడగలిగిన ఏకైక పార్టీ. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారికి దత్తపుత్రుడుగా ఉన్నారు, ఇంకోవైపు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి కట్టారు. కాబట్టి ఎవరు బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడరు. బిజెపి 11 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తున్నా కూడా విభజన హామీలలో ఏ ఒక్కటి అమలు చేయకున్నా, కనీసం ప్రత్యేక హోదా కాలేదు, 11 ఏళ్ళు అయింది, పోలవరం కాలేదు, రాజధాని కాలేదు, విశాఖ స్టీల్ని ఎప్పుడు ప్రైవేటైజ్ చేస్తారో తెలియదు. ఇన్ని అన్యాయాలు బిజెపి చేస్తున్నా కూడా ఆ బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ధైర్యము జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, చంద్రబాబు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు. కాబట్టి ఈరోజు ఏకైక పార్టీ బీజేపీకి ఎదురు నిలబడగల సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి, ముందు ఏ కార్యాచరణ ఉండబోవాలి, ఇవన్నీ కార్యకర్తలతో మాట్లాడడానికి, శ్రీకాకుళం జిల్లా నాయకులతో మాట్లాడడానికి ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను రావటం జరిగింది. చాలా క్షుణ్ణంగా వీళ్ళకున్న ఇబ్బందులు, లేకపోతే వీళ్ళకున్న సూచనలు, అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఈరోజు డిస్కషన్కి వచ్చాయి. చాలా ఫ్రూట్ఫుల్గా జరిగింది. I'm going back very happy. Thank you.
Politics మాట్లాడే ముందు trending topic phone tapping. YV Subbareddy గారు షర్మిల గారికి ఏం చెప్పారు? మీకు రివీల్ చేసామన్నారు కాబట్టి.
వైవి సుబ్బారెడ్డి గారు మా ఇంటికి వచ్చారు. వైవి సుబ్బారెడ్డి గారు ఫోన్ ట్యాప్, వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసిన ఒక ఆడియో కాన్వర్జేషన్ నాకు వినిపించడం జరిగింది. అంటే నాకు, నా భర్తకు, మా వాళ్లకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్లు అయ్యాయి అనడానికి రుజువుగా మా వాళ్లకు సంబంధించిన ఒక ఫోన్ కాన్వర్జేషనే మా ఇంట్లో కూర్చొని సుబ్బారెడ్డి గారు నాకే వినిపించారు. కాబట్టే నేను ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను ఫోన్ ట్యాపింగ్ జరిగింది.
మేడం నిన్న ఆయన
ఎందుకంటే ఆయన వినిపించడం జరిగింది, నేను వినటం జరిగింది. ఇంత క్లియర్గా, ఇంత ఖచ్చితంగా నేను ట్యాపింగ్ జరిగింది అని నేను చెప్పగలుగుతున్నాను అంటే, ఇదేదో కల్పితం కాదు అని నేను చెప్పగలుగుతున్నాను అంటే నేనే కూర్చొని విన్నా కాబట్టి, నా చెవులారా నేను విన్నా కాబట్టే ఇంత ఖచ్చితంగా నేను బైబిల్ మీదైనా ప్రమాణం చేయగలను, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
మేడం
ఫోన్ ట్యాపింగ్ జరిగింది, సుబ్బారెడ్డి గారు వచ్చారు, ఆ కాన్వర్జేషన్ నాకు వినిపించారు, నేను విన్నాను, ఇది నిజం.
ఎవరు చేపించారు మేడం ఫోన్ ట్యాపింగ్? ఈ ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేపించారు?
సుబ్బారెడ్డి గారు వచ్చి నాకు వినిపించారు అంటే ఏమర్థము? వాళ్ళు చేపిస్తేనే కదా ఆయన దగ్గర ఆడియో ఉన్నట్టు, వాళ్ళు చేపిస్తేనే కదా వాళ్ళ పొజిషన్లో ఉంది అంటే ఏమిటి అర్థము? సుబ్బారెడ్డి గారు
షర్మిల దగ్గర ఏ సీక్రెట్ తెలుసుకోవాలని జగన్ ట్యాప్ చేయించారు అనుకుంటున్నారు? షర్మిల గారి దగ్గర ఏ సీక్రెట్స్ ఉన్నాయో తెలుసుకోవాలని జగన్ ట్యాప్ చేయించారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి అరాచకాలు ఒక ఫోన్ టాపిక్తోనే సరిపెట్టలేదు. నేను రాజకీయంగా ఆర్థికంగా ఎదగకూడదు అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నా ఫోన్ ట్యాపింగ్లు చేశారు, నిఘా పెట్టారు. నేను ఎవరితో మాట్లాడుతున్నాను, ఎవరితో మీట్ అవుతున్నాను వాళ్ళని ట్రాక్ చేశారు. మళ్ళీ చెప్తున్నాము, వాళ్ళ మీద ఒత్తిళ్లు పెట్టారు. ఏ లెవెల్లో ఎవరితో ఒత్తిడి పెడితే నాకు వాళ్ళు సపోర్ట్ ఇవ్వకుండా ఉంటారో పెద్ద పెద్ద నాయకులను కూడా ఒత్తిడి చేసి నేను బలపడకుండా చూసుకునే అజెండా జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టే ఫోన్ ట్యాపింగ్ కూడా అందులో ఒక భాగం అని నేను చెప్తున్నాను.
మేడం నిన్న మీ బాబాయ్ మాట్లాడారు, ట్వీట్ చేశారు, దీనికి మాకు సంబంధం లేదు, తెలంగాణ గవర్నమెంట్ చేస్తుంటే దీనికి ఇలా ఆపాదిస్తారని.
మేడం, ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగిందో మీ మదర్ ఏ విధంగా రియాక్ట్ అయ్యారు మేడం?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
మరి సుబ్బారెడ్డి గారి చేతిలో ఆడియో ఎందుకుంది? సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. సుబ్బారెడ్డి గారు సమాధానం చెప్పాలి. నా ఇంటికి రాలేదా? నాకు ఆడియో వినిపించలేదా? నా బిడ్డల మీద నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఇది నిజమని. సుబ్బారెడ్డి గారు కూడా ఆయన బిడ్డల మీద, ఆయన వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పగలడేమో కనుక్కోండి.
ఇక్కడ సుబ్బారెడ్డి గారు ఎందుకు అప్రూవర్ అయ్యారు మేడం? జగన్ తాలూకు బంటు
సుబ్బారెడ్డి గారు అప్రూవర్ అయ్యారని నేను అంటం లేదు.
మీ దగ్గర వాయిస్ వినిపించారంటే మరి అయిపోయినట్టు కదా.
అప్పుడు సుబ్బారెడ్డి గారు నాతో బాగానే ఉండేవారు. అప్పుడు సుబ్బారెడ్డి గారితో సంబంధాలు నాకు బాగానే ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి గారు నన్ను వ్యతిరేకించారు, కానీ మొదటి నుంచి మధ్యలో ఉన్న బంధువర్గం అంతా ఇద్దరినీ పోగొట్టుకోలేక జగన్ రెడ్డికి నాకు ఇద్దరికి సన్నిహితంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఉన్నవాడే అప్పుడు సుబ్బారెడ్డి గారు. అందుకే అంటున్నా, సుబ్బారెడ్డి గారు అప్పుడు నాతో బాగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేత నా బిడ్డల విషయంలో, నా బిడ్డల ఆస్తి కాజేసే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కుట్రలు పన్ని అబద్ధాలు చెప్పించారో, సుబ్బారెడ్డి గారికి సాయిరెడ్డి గారికి ఎట్లయితే ఒత్తిడి పెట్టి ఎట్లయితే ట్యూషన్లు తీసుకొని మరి అబద్ధాలు చెప్పించారో అప్పటి నుంచి సుబ్బారెడ్డి గారితో నాకు మాటలు లేవు.
ఇది మీ మదర్కి తెలిసిందా మేడం ఆ రోజు ఏదైతే ట్యాపింగ్ జరిగిందన్నారు అప్పుడు?
ముమ్మాటికి తెలుసు.
ఆవిడ రియాక్షన్ ఏంటి మేడం?
ఎవరైనా ఆశ్చర్యపోతారండి, అంతకంటే ఏం చేస్తారు ఆ రోజుల్లో.